చాలామందికి దంతాల వెనుక భాగంలో బ్లాక్గా పచ్చగా గార పట్టి ఉంటుంది కదా, దాన్నే ప్లాక్ అంటారు. పంటి సమస్యలు, నోటి దుర్వాసన, చిగుళ్ళ సమస్యలు, ఇవన్నీ సమస్యలు పోవాలంటే ఏం చేయాలి, ఏ విధంగా పోతాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు చాలా విషయాలు అనేటివి అర్థమవుతాయి. ఓకే, స్టార్ట్ చేద్దాం. చాలామంది దంతాల వెనుక భాగంలో అయితే ప్లాక్ బట్టి ఉంటుంది. అది ఏ విధంగా పోతుంది అంటే మనకు ఆయుర్వేదంలో ఒక మంచి పద్ధతి ఉంది. ఆ పద్ధతి ఏంటంటే oil pulling. సో ఈ oil pulling చేయడం వల్ల గార పట్టిన పళ్ళు కూడా తెల్లగవుతాయి. సో ఈ ఆయిల్ని ఏ విధంగా పుల్లింగ్ చేయాలి, ఎట్లాంటి ఆయిల్ యూజ్ చేయాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ oil pulling కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే మనం నోట్లో వేసుకోవాలి. నోట్లో వేసుకున్న తర్వాత ఆ నోట్లో ఆ ఆయిల్ని అట్లనే పట్టుకొని పుల్లింగ్ చేయాలి, అంటే పుక్కిలించాలి అన్ని వైపులా, ఇటువైపు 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 పుక్కిలిస్తే, ఈ పుక్కిలించడం వల్ల ఏమవుతుందంటే నోట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తము ఈ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఆ బ్యాక్టీరియాని ఆయిల్ మొత్తం లాక్కుంటుంది. సో ఇట్లా పుల్లింగ్ చేయడం వల్ల, పుక్కిలించడం వల్ల నోట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. మనం అట్లా 5 నిమిషాల నుంచి 15 నిమిషాల దాకా పుక్కిలించి బయటికి ఊసేసినప్పుడు ఆయిల్తో పాటు బ్యాక్టీరియా కూడా మొత్తం బయటికి వెళ్తుంది. అలా డైలీ చేస్తే ఏమవుతుంది అంటే నోటి నుంచి దుర్వాసన అనేది రాదు, చిగుళ్ళ సమస్యలు రావు, నోటి పూతలు కూడా రావు. ఈ oil pulling రోజు చేయడం వల్ల మన దంతాలను తెల్లగా చేసుకోవచ్చు. అదేవిధంగా దంతాల మీద పేరుకుపోయిన ప్లాక్ని తొలగించుకోవచ్చు. పెదవులు నల్లగా ఉన్నా కూడా ఈ oil pulling ద్వారా ఆ పెదాలు కూడా నిగారింపుగా తయారవుతాయి. ఈ oil pulling చేయడం వల్ల మన ఫేస్ కూడా ఎక్సర్సైజ్ చేసినట్లుగా అవుతుంది. సో ఇట్లా పుక్కిలిస్తాం కదా, ఒక 5 నుంచి 15 నిమిషాలు పుక్కిలించడం వల్ల ఫేస్ కూడా మొత్తం ఎక్సర్సైజ్ చేసినట్టు అయ్యి ఫేస్ కూడా నీట్గా అవుతుంది. సో ఆరోగ్యంగా కనబడుతుంది. మనం ఎందుకు ఈ కెమికల్ మౌత్ వాష్లను వాడాలి? అవసరం లేదు. మన ఆయుర్వేదంలో ఉన్న ఈ ఆయిల్ పుల్లింగ్ని డైలీ చేద్దాం. దీని ద్వారా స్మోకింగ్ చేసే అలవాటు ఉంటుంది కదా, సో ఈ స్మోకింగ్ చేసే అలవాటుని కూడా స్లోగా స్లోగా తగ్గించుకోవచ్చు. ఈ oil pulling చేయడం వల్ల మన ఆహార నాళంలో పేరుకుపోయిన టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో ఆ టాక్సిన్స్ని కూడా తొలగించుకోవచ్చు. సో ఈ ఆయిల్ పుల్లింగ్కి ఎలాంటి నూనె వాడాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆయిల్ పుల్లింగ్కి కొబ్బరి నూనె కానీ, ఆలివ్ నూనె కానీ, నువ్వుల నూనె కానీ యూజ్ చేసుకోవచ్చు. గ్యాస్ ట్రబుల్, నోటి దుర్వాసన వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నువ్వుల నూనె వాడుకుంటే బెటర్. అదేవిధంగా దంతాల చిగుళ్ళ నుండి బ్లీడింగ్ వచ్చేవాళ్ళు, యాసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కొబ్బరి నూనె వాడుకుంటే మంచిది. మ్యూకస్ వల్ల నాలుక తెల్లగా ఉన్న వాళ్ళు, అదేవిధంగా సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తే మంచిది. సో ఇన్ని ఉపయోగాలున్న ఈ ఆయిల్ పుల్లింగ్ని మనం రేపటి నుండే స్టార్ట్ చేద్దాం. రోజు ఉదయాన్నే ఈ oil pulling చేసిన తర్వాత మనం డైలీ ఏ విధంగా అయితే బ్రష్ చేసుకుంటామో అదేవిధంగా నార్మల్గా బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. సో మన ఆయుర్వేదంలో ఉన్న ఈ oil pulling చేయడం వల్ల మన హెల్త్కి, మన నోటికి, మన దంతాలకి ఎన్ని ఉపయోగాలో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.